ఇప్పటి వరకు ఏ సినిమాకు జరగలేదు. పెద్దగా గ్రాఫిక్స్, భారీ సెట్స్ అవసరం లేని ఒక సినిమాను మూడేళ్లు తీసి ఆ భారాన్ని ప్రేక్షకులపై మోపడం ఎంత వరకు సమంజసమని ప్రశ్నిస్తున్నారు. అలా మొదలైతే బాయ్కాట్ పుష్ప టూ ట్రెండ్. దీంతో ఈ విషయంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు ప్రేక్షకులు. టికెట్ రేట్లను ఇష్టమొచ్చినట్లు పెంచుకుంటూ పోతే సామాన్యుల పరిస్థితి ఏంటి? సామాన్యులు సినిమాలు చూడాలా వద్దా? ఎవడబ్బ సొమ్ముని టికెట్లు పెంచుతున్నారు అంటూ మండిపడుతున్నారు. రైతులకు కనీస మద్దతు ధర పెంచమని బ్రతిమలాడినా కూడా వెంచర్ కాని సినిమాలకు మాత్రం టికెట్ రేట్లను అమాంతం పెంచేస్తున్నారు అంటూ ప్రేక్షకులు మండిపడుతున్నారు. అంత రేటు పెట్టి సినిమా చూసే బదులు కొద్ది రోజులు ఓపిక పట్టితే ఓటీటీలో వస్తుంది కదా అని కొందరు కామెంట్స్ చేస్తుండగా.